తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం. సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం. దక్షసుయజ్ఞవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం. సంచితపాపవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చితసేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం. దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం. అష్టదరిద్రవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సురగురుసురవరపూజితలింగం సురవనపుష్పసదార్చితలింగం. పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకమిదం పుణ్యం యః పఠేచ్చివ సన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతి.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
హైందవ ధర్మ విధాయకమైనటువంటి కోటి దీపోత్సవ ప్రాంగణంలో కోటి దీపాలలో ముక్కోటి దేవతలు దర్శనమిస్తున్న వేళ సప్తహారతి వీక్షణం సర్వపాపహరణం. బిల్వ, నాగ, నంది, సింహ, రుద్ర, కుంభ నక్షత్రహారతులతో ఆ మహాదేవుని అర్చించే నీరాజనం సప్తహారతులను ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం.
రెండు చేతులు పైకెత్తి గట్టిగా కరతాళ ధ్వనులు.
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనః శృణ్వన్నోతిభిః సీదసాదనం.
రెండు చేతులు పైకెత్తి కరతాళ ధ్వనులు చేస్తూ ఉండాలి.
బిల్వహారతి.
త్రీణి త్రీణి వై దేవానాముద్ధాని త్రీణి ఛందాగోష త్రీణి సవనాని త్రయ ఇమే లోకాః అధ్యామేవ తద్వీర్య ఏషు లోకేషు ప్రతిష్టతి. బిల్వహారతిం దర్శయామి.
బిల్వపత్రము పరమేశ్వరుడికి ప్రీతియగుట చేత ఈ బిల్వహారతిని దర్శించుకొనుట వల్ల మూడు జన్మలలో చేసిన పాపములు తొలగిపోవును.
బిల్వహార జరుగుతోంది. రెండు చేతులు పైకెత్తి కరతాళ ధ్వనులు.
నాగహారతి.
నమో అస్తు సర్పేభ్యో ఏకే చ పృథివీమనో ఏ అంతరిక్షే ఏ దివి తేభ్యః సర్పేభ్యో నమః. నాగహారతిం దర్శయామి.
ఈ నాగహారతిని దర్శించుకోవడం వల్ల కాలసర్ప దోషములు తొలగి నవగ్రహములలో రాహుకేతువుల యొక్క దోషములకు పరిహారము కలుగును.
నాగహార జరుగుతోంది. గట్టిగా కరతాళ ధ్వనులు.
నంది హారతి.
చత్వారి శృంగాత్రయో అస్య పాదాగ్రే శీర్షే సప్తహస్కాగో అస్య త్రిదా బద్ధా వృషభో రారపీతి మహాదేవో మర్త్యాగో ఆవివేశ నందిహారతిం దర్శయామి.
నంది ప్రమథ గణములలో ప్రథముడు అగుట చేత ఈ నందిహారతి దర్శించుకోవడం వల్ల పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కలుగుతుంది.
నందిహారతి జరుగుతోంది. రెండు చేతులు పైకెత్తు గట్టిగా కరతాళ ధ్వనులు.
సింహహారతి.
బ్రాహ్మణోస్య ముఖమా.